ఏం చేస్తున్నారా సిరి?
అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items కాకుండా హెల్దీ రెసిపీస్ కూడా తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు ఏంటి అంటే ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసాను, హెల్దీ రెసిపీ. మీరు ఇలాంటి ఎన్నో హెల్దీ రెసిపీస్ చూడాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నీకు చాలా ఇష్టమైన టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను బాబా.
ఏంటి అంత ఇష్టమైన టిఫిన్?
ఇంట్లో అందరికి, మీ అందరికి ఇష్టం అన్నమాట.
నీకు కూడా ఇష్టమేనా?
నాకు కూడా చాలా చాలా ఇష్టం. కాకపోతే ఈసారి కొంచెం డిఫరెంట్ గా ట్రై చేశాను.
ఏంటా డిఫరెంట్?
అదేంటి అంటే ఈ రోజు బెడ్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను బాబా.
బెడ్ దోశ, సెట్ దోశ అంటారు కదా?
అవును బాబా, పుల్లట్టు అంటారు, బెడ్ దోశ అంటారు, సెట్ దోశ అంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అనొచ్చు అనమాట దీన్ని. యాక్చువల్ గా ఏంటి అంటే నేను రెగ్యులర్ గా వైట్ రైస్ తో ప్రిపేర్ చేస్తాను కదా బాబా, అది ఒక చిన్న గిల్టీ ఉంటుండే నాకు.
ఓకే.
కాబట్టి ఈసారి ఏం ట్రై చేశానంటే బహురూపి తర్వాత కాలబట్ రైస్ తో ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేసాను అనమాట. ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఏంటి అంటే 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ కి 1.5 గ్లాస్ ఆఫ్ బొంగులు, 1.5 గ్లాస్ ఆఫ్ పెరుగు.
ఓకే.
ఆ పెరుగు ఏంటంటే నేను యాక్చువల్ గా ఎక్కువగా మీగడ ప్రిపేర్ చేస్తాను కదా, నెయ్యి ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, ఆ మీగడ గ్రైండ్ చేసి కూర్చున్నప్పుడు వచ్చిన పెరుగుని ఇక్కడ యాడ్ చేస్తాను అనమాట. అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇది కూడా చాలా చూసారు కదా, ఇలా నురుగు నురుగుగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, చాలా బాగుంది, బాగుంది.
చాలా మంచి ఫ్లఫీగా వచ్చేస్తుంది.
చూద్దాం ఎలా వేస్తావు దోశలు చూద్దాం.
దీనికి ఏంటి అంటే పెన్నం కొంచెం ఎక్కువ హీట్ ఎక్కాలి బాబా, ఉండాలి.
ఓకే, వేడి బాగా ఉండాలి.
జస్ట్ మనం ఇలా వేసేసి వదిలేయాలన్నమాట. దీన్ని ఏమి కదిలించడం కానీ ఏమీ చేయకూడదు. ఇలా వేసేసి వదిలేసి జస్ట్ లిడ్ క్లోజ్ చేయాలండి. ఇలా ఆవిరికి పిల్లలు కూడా వేసుకోవచ్చు.
సులభంగా ఎవరైనా వేసుకోవచ్చు ఈజీగా.
మన పిల్లలైతే చాలా హ్యాపీగా వేసుకొని తినేస్తారనమాట. మనకు యాక్చువల్ గా ఏంటి అంటే బాబా, కాలాబట్ రైస్ లో చాలా పోషక విలువలు ఉన్నాయి. అదేంటి అంటే క్యాన్సర్ నివారిస్తుందని కూడా చెప్తారు. క్యాన్సర్ నివారణకి పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉండడం వల్ల మన హెల్త్ కి చాలా మంచిది.
రోగ నిరోధక శక్తి బాగా ఉంది. ఓకే,
కాబట్టి ఏంటి అంటే మనం రెగ్యులర్ గా ఏదో హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కాకుండా ఇలా మధ్య మధ్యలో మన డైట్ లో యాడ్ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది.
అంటే బెస్ట్ ఇమ్యూనిటీ బూస్టర్ అంటావు ఈ యొక్క కాలాబట్ రైస్.
అవును బాబా, అవును.
సూపర్ సూపర్
చూసారు కదా, ఇలా హోల్స్ హోల్స్ తో చాలా ఫ్లఫీగా వచ్చేస్తుంది. ఇదేంటి అంటే మనం మార్నింగ్ రైస్ నానబెట్టుకొని ఈవినింగ్ గ్రైండ్ చేసుకునేటప్పుడు పెరుగు తర్వాత ఆ బొంగులు కలిపేసి చేసుకుంటే హ్యాపీగా వచ్చేస్తుంది. ఇంత ఫ్లఫీగా వచ్చింది చూసావు కదా బాబా, టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా చెప్పేద్దు నువ్వు ఇప్పుడు.
ఓకే రా, చూడడానికి మాత్రం అద్భుతంగా ఉంది. రెండు రకాలు ప్రిపేర్ చేసావా దీని కొరకు?
అవును బాబా, రెగ్యులర్ గా మనం ఏంటి అంటే లంచ్ లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ చట్నీ ఒకటి, పల్లి చట్నీ ఒకటి అన్నమాట.
ఓకే, పల్లి చట్నీ కూడా చాలా బాగుంది. దాంట్లో వచ్చేసి ఈ యొక్క పల్లీలు నాకు చాలా ఇష్టం.
ఇదిగో బాబా, టమాటా దోసకాయ వేసి ప్రిపేర్ చేశాను ఈరోజు చట్నీ.
చట్నీ కూడా భలే లుక్కబుల్ గా ఉంది, చాలా బాగుంది ప్లేట్.
సెకండ్ సైడ్ కూడా తిప్పి చూస్తున్నాను. ఇలా కాలిపోయింది కదా, మనం తిప్పేసుకొని ప్లేట్ లో వేసుకొని సర్వ్ చేసేయడమే అండి. టేస్ట్ మాత్రం చాలా ఎమ్మీగా ఉంటుందండి ఈ దోశ. చాలా ఫ్లఫీగా వస్తుంది. మా హస్బెండ్ తిని చెప్తారు, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా ఉంటుంది అసలు దూది లాగా, అందుకనే దీనికి బ్రెడ్ దోశ అని పేరు అన్నమాట. చూడండి ఎలా ఉందో, టేస్ట్ చూసి మా హస్బెండ్ ఎలా ఉందో చెప్తారు.
ఓకే, బ్రెడ్ దోశనా? నేను బెడ్ దోశ అనుకుంటున్నాను.
కాదు బాబు, బ్రెడ్ ఇది చాలా ఫ్లఫీగా, సేమ్ బ్రెడ్ ఎంత స్మూత్ ఉంటుందో అంత స్మూత్ గా వచ్చేసింది అనమాట ఇది.
ఓకే ఓకే, సూపర్ సూపర్.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేసేయచ్చు. ఫ్లఫీగా ఉందా బాబా దోశ?
తెలుగులో చెప్తాను, మృదువుగా ఉంది.
చూపించేసి ఒకసారి.
చూడు ఎంత బాగుంది చూడు,
నిజంగా బ్రెడ్ లాగా వచ్చేసింది కదా బాబా.
చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. రుచి కూడా అద్భుతంగా ఉందండి, ట్రై చేయండి. కాలాబట్ బహురూపి సూపర్. ఒక డిఫరెంట్ వంగడాన్ని తీసుకున్నట్టుగా ఉంటుంది. రైస్లో ఇన్ని రకాలు తెలియడానికి Healthy Heaven నిజంగానే thanks రా, thank you.